నా పేరు జె వెంకట సుబ్బయ్య అండి. నేను గత ఫిబ్రవరి మాసంలో, అంటే దాదాపు 1.5 నెలల క్రితం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంకు కార్యనిర్వహణాధికారి సహాయ కమిషనర్ హోదాలో జాయిన్ కావడం జరిగిందండి. ఒక 3 రోజుల క్రితం మన స్థానిక ఎన్డిఎన్ ఛానల్ నందు గుడిలోకి పోతే ఇదేంటయ్యా అనే వీడియో వైరల్ అయిందండి. అందులో ఈ శుక్రవారం పూట వచ్చే భక్తాదులకు కొద్దిగా ఇబ్బందికరంగా మా యొక్క ఆలయం గురించి, అన్నదానం గురించి ఆ యొక్క టేప్ వీడియో వింటూ ఉంటే వాళ్ళకు పూజలు చేసేదానికి, రాహుకాలంలో చేసేదానికి ఇబ్బంది కలుగుతుందంటుగా వారు ప్రసారం చేయడం జరిగింది. అందులో తప్పు ఉన్నట్టుగా దాంట్లో చూపించడం జరిగింది. కానీ ఆలయాల్లో చాలా వరకు అన్నదానం గురించి ఈ యొక్క డొనేషన్లు కట్టమని చెప్తే సహజమే ఇది. ఇక్కడ వీరు స్థానికంగా ఉండే భక్తులు ఇబ్బంది పడుతున్నట్టుగా వీరు చూపించడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఆ విధంగా లేకోకుండా కేవలం అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తుల పేర్లు మాత్రమే చదివి వినిపించే ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఉండికి కూడా అక్కడక్కడ డొనేషన్స్ స్కానర్స్ పెట్టి ఉండడం జరిగింది. వాటిని స్థానాల్లో తొలగించేసి అన్నదానం దగ్గర, కేంద్రం దగ్గర మాత్రమే ఆ యొక్క డొనేషన్లు ఇచ్చేదానికి స్కానర్ ఏర్పాటు చేయడం జరుగుతున్నదండి. ఇది ఇక మీదట ఇటువంటివి భక్తులకు శుక్రవారం పూట రాహుకాలంలో అంటే 10:30 నుంచి 12 లోపల వచ్చే భక్తులకు మా యొక్క దేవస్థానం నుండి ఇబ్బంది కలుగుతున్నట్టుగా చూపించారు. ఇక మీదట అలా జరగదండి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని పూజా కార్యక్రమాలు అయితేనేమి ఇవన్నీ నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆలయ ప్రధాన అర్చకుడితో కూడా ఈ విషయం సంప్రదించడం జరిగింది. వారు కూడా దీనికి సుముఖత వ్యక్తపరిచారండి. ఆ యొక్క అన్నదానానికి విరాళం ఇచ్చిన వారు మాత్రమే పేర్లను ఇక మీదట చదివి వినిపించడం జరుగుతున్నదిగా. ఇక మీదట భక్తులకు ఏమన్నా ఇబ్బంది కలిగి ఉంటే ఈ సందర్భంగా వారికి నా యొక్క చిన్న విన్నపం అండి. అన్నదానం అనేది చాలా మంచి కార్యక్రమము. అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటున్నారు. ఈ యొక్క ఆలయంలో నిత్య అన్నదానము నిర్వహించాల్సిన ఉన్నది తలంపుతోనే ఈ విధంగా జరగడం చేశాము. ఇక మీదట ఈ యొక్క అనౌన్స్మెంట్ లేకోకుండా ఎవరైతే భక్తులు అన్నదానానికి విరాళం ఇస్తారు అంటే వారి పేర్లు మాత్రమే పఠిస్తాము. ఈ యొక్క చిన్న యొక్క తప్పిదాన్ని మీ యొక్క దృష్టికి తీసుకొస్తున్నామండి. ఇక మీదట స్వామి అమ్మవారికి విరాళం ఇచ్చిన భక్తులు స్వయంగా వచ్చి ఆలయము అన్నదాన కేంద్రంలో చెల్లించి ఈ యొక్క అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము.
అన్నదానం మానేస్తారు సార్?
చేస్తున్నామండి. దాన్ని కూడా అన్నదానము పక్కన స్థలం ఉందండి. ఆ యొక్క ఇక్కడ కొంచెం శుక్రవారం పూట చాలా ఇబ్బంది పడుతూ ఉంది భక్తులకు. దర్శనాలకైతే చాలా తొక్కిసలాట జరుగుతూ ఉంది. అన్నదానం కమిటీ వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఖాళీ స్థలంలో కూడా ఒక భక్తుని ద్వారా మొత్తం ఒక షెడ్డు, తాత్కాలిక షెడ్ అయితేనేమి లేదా పర్మనెంట్గా షెడ్డు నిర్మాణం చేసేదానికి ప్రపోజల్స్ జరుగుతున్నాయి. అతి త్వరలో అక్కడ మార్చి ఈ యొక్క భక్తులకు మాత్రమే పూర్తిగా ఈ యొక్క ఆలయంలో దర్శనాలు చేసేదానికి సదుపాయం కల్పిస్తున్నాము.
భక్తులందరికీ విజ్ఞప్తి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం గతంలో కన్నా ఇప్పుడు రాష్ట్రంలోని ప్రముఖ అన్ని క్షేత్రాల్లో ప్రముఖ దేవాలయాల్లో ఒకటిగా చక్కగా మారిన దేవాలయం ఇది. చాలామంది యాత్రికులు కానీ భక్తులు కానీ మధ్యాహ్నం 11:30 నుంచి 12 గంటల సమయంలో అమ్మవారి దర్శనానికి బాగా ఎక్కువగా చక్కగా దూర ప్రాంతాల నుంచి టూరిస్టులంతా చక్కగా వస్తున్నారు. ఆ సమయంలో వాళ్ళకి భోజనం పెడితే మంచిదని ఒక సంకల్పం కలిగింది గతంలో ఉన్న చైర్మన్ గారికి, ఈవో గారికి, వీళ్ళందరికీ కూడా. దానికోసంగా డొనేషన్స్ కలెక్ట్ చేసి అందరికీ నిత్య అన్నదానాన్ని అందించాలనే ఒక సంకల్పం అయితే చక్కగా దాని గురించి జరుగుతోంది. దానికి సంబంధించి కొన్ని డొనేషన్లు అయితే చక్కగా అమ్మవారికి ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా డొనేషన్లు ఎక్కువగా వచ్చిన తర్వాత ఇప్పట్లో ఉన్న సహాయ కమిషనర్ గారు తొందరలోనే యొక్క నిత్యాన్నదాన పథకాన్ని భక్తులందరికీ అందించాలనే ఒక గొప్ప సంకల్పం కలిగింది.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.